కేబీసీ అంటే అమితాబ్, అమితాబ్ అంటే కేబీసీ. అంతగా ఆ రెండూ విడదీయలేని పదాలు. బుల్లితెర హోస్ట్గా అమితాబ్ సాధించినది శిఖరం ఎత్తు. Kaun Banega Crorepati కేబీసీ హోస్ట్గా అమితాబ్ని తప్ప వేరొకరిని ఊహించుకోవడం కూడా కష్టం. అలాంటిది ఇప్పుడు అకస్మాత్తుగా రెండు దశాబ్దాల తర్వాత అమితాబ్ కేబీసీ నుంచి తప్పుకుంటున్నారని కథనాలొస్తున్నాయి. దీనికి కారణాలు ఏమిటి అన్నది తెలియడం లేదు. కానీ ఈసారి కేబీసీ కొత్త సీజన్ కోసం బిగ్ బి అందుబాటులో ఉండరని తెలుస్తోంది. Bollywood హంగామా కథనం ప్రకారం ఈసారి కేబీసీ కొత్త సీజన్కి Salman Khan హోస్టింగ్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. నిజానికి కేబీసీ ఒక ఎపిసోడ్కి కింగ్ ఖాన్ షారూఖ్ హోస్టింగ్ చేశారు. కానీ అమితాబ్ రేంజులో షో వర్కవుట్ కాలేదు. ఆ తర్వాత అమితాబ్ని Sony Television గ్యాప్ లేకుండా కొనసాగిస్తోంది. కానీ ఇప్పుడు అమితాబ్ ఎగ్జిట్ అయ్యే టైం వచ్చిందని తెలిసింది. ఇది అభిమానులు జీర్ణించుకోలేనిది అయినా తప్పదు. తాజాగా అందిన సమాచారం మేరకు కేబీసీ కొత్త సీజన్ కోసం నిర్వాహకులు సల్మాన్ ఖాన్తో మంతనాలు సాగిస్తున్నారని తెలిసింది. సల్మాన్ బుల్లితెరపై గొప్ప సక్సెస్ రేటు ఉన్న స్టార్. అతడు దస్ కా దమ్, Bigg Boss షోలను అత్యంత విజయవంతమైన భారతీయ టెలివిజన్ షోలుగా నిలబెట్టాడు. అందుకే తదుపరి కేబీసీని నడిపించే బాధ్యత అతడికి సోనీ నెట్వర్క్ అప్పజెబుతుందని భావిస్తున్నారు. అయితే దీనిని అధికారికంగా సదరు సంస్థ ప్రకటించాల్సి ఉంటుంది. మొత్తం పదహారు సీజన్లలో పదిహేను సీజన్లను అమితాబ్ నడిపించగా ఒక సీజన్ని షారూఖ్ నడిపించారు. ఇప్పుడు కేబీసీ పదిహేడో సీజన్ని Salman Khan హోస్టింగ్ చేస్తారనే వార్తలు ప్రకంపనలు రేపుతున్నాయి.